Hi viewers, Macherla real estate YouTube channel ద్వారా ఈరోజు వచ్చేసి అతి తక్కువ ధరలో 4 ఎకరాల వ్యవసాయ భూమి అయితే అమ్మకానికైతే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా తీసుకొచ్చాము. ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి. ల్యాండ్ గురించి ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్. మరి ల్యాండ్ యొక్క అడ్రస్ చూసుకుంటే పల్నాడు జిల్లా మాచర్ల మండలానికి వచ్చేసి ఈ ల్యాండ్ 10 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. మాచర్ల మండలం భూమి అన్నమాట. విలేజ్ నేమ్ వచ్చేసి పశామల. పశామల నుంచి విలేజ్ నుంచి 1 కిలోమీటర్ మట్టి రోడ్డుకి అయితే రావాలి. కార్లు, ట్రాక్టర్లు అవైలబుల్గా ల్యాండ్ దగ్గరికి అయితే వస్తాయి. ఏ కాలమైనా కానీ వర్షాకాలమైనా ఇబ్బంది లేకుండా మన ల్యాండ్ దగ్గరికి అయితే అవైలబుల్గా వస్తుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే కల్టివేట్లో లేదనమాట. ఈ యొక్క 4 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ చిన్న చిన్న కంప చెట్లు అయితే పట్టాయన్నమాట. ల్యాండ్ చుట్టూ బౌండరీ కూడా ఉంది, కర్ర అయితే ఉంది, రాళ్లతో కర్ర అయితే కట్టారనమాట. మొత్తం బ్లాక్ సాయిల్ కలిగి ఉంటుంది ఈ యొక్క 4 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. రాయి రప్ప వంటివి అయితే ఏం లేవన్నమాట. కల్టివేషన్లో లేదనమాట ఈ యొక్క ల్యాండ్. ఎకరానికి ఒక 5,000 ఖర్చు పెట్టుకుంటే జేసీబీ తోటి చిన్న చిన్న కంపలు అయితే. ఈ 4 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చేసి మట్టి రోడ్ని ఫేసింగ్ని బాగా కలిగి ఉంటుందన్నమాట. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది ఒక 4 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. మరి రైతు ధర వచ్చేసి ఒక ఎకరాకు 12 లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. 1 లక్ష రూపాయలు అయితే తగ్గిద్ది. కూర్చొని అయితే బేరం అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది ఒక 4 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. 1B అడంగులు, పహనీలు, ఈసీలు, పాస్బుక్లు అన్నీ క్లియర్గా ఉన్నాయన్నమాట. రిజిస్ట్రేషన్కి సిద్ధంగా ఉంది. ఈ ల్యాండ్ ఎవరైనా నచ్చితే డిస్క్రిప్షన్లో మాకు వాట్సాప్, దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మాకు వాట్సాప్లో కాల్ అయితే చేయండి. జెన్యూన్ బయర్స్ మాత్రమే కాల్స్ అయితే. Macherla real estate YouTube channel ద్వారా ఈ ల్యాండ్ని సైట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఒకరోజు ముందుగానే మాకు వాట్సాప్లో ఇంటిమేషన్ అయితే. ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మంచిగా మళ్ళీ కలుసుకుందాం. Okay, bye viewers.